చేయించుకోండి.
ధర్మాసుపత్రికి తీరా.
తెలీదు.
గవర్నమెంట్ ఆసుపత్రి కంట.
అక్కడ ఇదేది చెప్పండి, నవ్వలున్నాయి, ఇది రాశారు అని వాళ్ళు ఇంజెక్షన్.
Why.
Age
నువ్వు అలాగే వేలు కూడా
date of birth?
నేను అసలు ఊర్లోనే లేను పండగ.
Number five
మనోడా?
Seven nine seven zero nine nine
five five ఏదైనా.
railway మనోడా? ఏమ్మా వార్డు మెంబరు రామలచ్చమ్మ, నమస్తే, ధన్యవాదాలు. నువ్వు ఉండాలి కదా ఈడ.
వయసు ఎంత?
ప్రార్థన అయిపోయింది కదా, రా. అన్న తెప్పిస్తావా? అన్న రోజు న్యూస్
యాభై ఐదు డెబ్బై డెబ్బై రెండు.
ఇంకా యాభై ఐదు నెంబర్.
ఆధార్లో యాభై ఏడు ఉందని అదే గుర్తుపెట్టుకున్నాను అనమాట.
ఓ అమ్మ, ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
Double nine double six
ఆ, ఉమ్,
ఎప్పుడు
one five triple six nine.
ఉమ్.
Blood test చేస్తారు మమ్మల్ని?
మిషన్ చేస్తుంది సార్, దాంట్లో G R machine.
only sugar కదా బ్లడ్ టెస్ట్.
బ్లడ్ టెస్ట్ అదే సార్, అంటే బ్లడ్ తీసుకుని శాంపుల్స్ మన కలెక్షన్స్ అదంతా అదే లేదు. బీపీ, షుగరు, హార్ట్కి E C G, department, ortho doctor, I mean cardiology అవన్నీ కూడా పెట్టడానికి మనం అనుకున్నప్పటికప్పుడు ఈరోజు ఒక మీటింగ్ ఉంది సార్ మన హాస్పిటల్లో. టీచర్స్ అందరికీ గురుదేవ భవ అనేసి ఈవెంట్ జరుగుతూ ఉండాలి. దానివల్ల మనం అనుకోకుండా అప్పటికప్పుడు అనుకొని పెట్టాం కాబట్టి అలా నెక్స్ట్ టైం ఏదన్నా మొత్తం ఒక four departments general with general పెట్టించి ఏదైనా.
సరేనా?